Praise the lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామం పేరిట ఈ మాటలతో ఏకీభవిస్తున్న అందరికీ వందనాలు మరియు ఉదయకాలపు శుభాలు. ప్రతిరోజు ఉదయాన్నే ధ్యానించే కొద్ది మాటలు ఆధ్యాత్మికంగా మిమ్మల్ని బలపరుస్తూ ప్రార్థన వైపు, దేవుని వైపు తిప్పేవిగా ఉన్నాయని విశ్వసిస్తున్నాను. మీ ఏకీభావాన్ని బట్టి, మీరిస్తున్న ప్రోత్సాహాన్ని బట్టి దేవుణ్ణి స్తుతిస్తున్నాను. ప్రతిరోజు తన మాటల ద్వారా మనతో మాట్లాడుతున్న దేవునికి స్తోత్రాలు. నేడు కీర్తన ద్వారా ప్రభువుని స్తుతిద్దామా? వాన వంటి వాక్యము తేనె కంటే మధురము, ఆ వాన వంటి వాక్యము తేనె కంటే మధురము, వెండి బంగారముల వెల ఎంత అయినాను, వెండి బంగారముల వెల ఎంత అయినాను, తులతూగవు నీ వాక్యముతో, ఆ తులతూగవు నీ వాక్యముతో, దేవా నీ దివ్య వాక్యము ఈవిగా మాకు దొరికేనా. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఈ పాటలో చూడండి, వాన వంటి వాక్యము తేనె కంటే మధురము. నిజమే, వాక్యము వాన వలె మన జీవితాల్లో వర్షించినప్పుడు మన జీవితాలు మధురంగా మారతాయి. వెండి కంటే బంగారము కంటే విలువైనది. వెండి బంగారముల విలువ ఎంతైనా కూడా దేవుని వాక్యముతో సరితూగవని, అది దీపమై మనకు త్రోవ చూపేది, మన కలుషములు బాపేది, మన హృదయాన్ని వెలిగించేది, అగ్ని వలె మనలో ఉన్న పాపాన్ని దహించేది, అద్దము వలె మనల్ని ప్రతిబింపచేసేది దేవుని వాక్యం అంటూ ఈ పాట రాయబడింది. అటువంటి వాక్యము దేవుడు ప్రతిరోజు మనకు అనుగ్రహించడం, ఆయన లేఖనం ద్వారా మాట్లాడడం ఎంతో భాగ్యము. ఈ పాటను బట్టి దేవుని స్తుతించండి. నేటి వాగ్దానం యెషయా గ్రంథం 54వ అధ్యాయం 8వ వచనం. మహోద్రేకము కలిగి నిమిషమాత్రము నీకు విముఖుడనైతిని, నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుదును అని నీ విమోచకుడగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. నీ విమోచకుడైన దేవుడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు. ఆయన మన విమోచకుడై ఉన్నాడు.
మనలో ఏ ఒక్కరూ కూడా వెండి బంగారముల వంటి క్షయమైన వస్తువుల చేత విమోచింపబడలేదు. కానీ పాపం నుండి, అపరాధం నుండి, మరణం నుండి యేసుప్రభు వారు మనల్ని తన రక్తము ద్వారా విమోచించారు. మన కొరకు సమయాన్ని వెచ్చించేవారు, ఆస్తులను చెల్లించేవారు ఎవ్వరూ లేరు. కానీ ప్రభువు మనందరి కొరకు పాపాన్ని తొలగించుట కొరకు, పాప క్రయధనం కోసం తన ప్రాణాన్ని చెల్లించారు. ఆయన రక్తమే మనల్ని విమోచించింది, విడుదల చేసింది. ఈరోజు నీ విమోచకుడు నీతో మాట్లాడుతున్నాడు, నీతో సెలవిస్తున్నాడు. దేవుడు మనతో మాట్లాడతాడా అని చాలామంది అనుమానాన్ని వ్యక్తం చేస్తుంటారు. అయితే దేవుని లేఖనం ఆయన వాక్కై ఉంది. ఆయన మనతో మాట్లాడుతున్నాడని సెలవిస్తుంది. ఆయన విమోచకుడై మనకు సెలవిస్తున్న మాట ఆయన కృపతో వాత్సల్యత మన ఎడల చూపుతున్నాడు. మనము మన పాపములను బట్టి, వ్యతిరేకమైన జీవితాన్ని బట్టి నిమిషమాత్రము దేవుడు మనల్ని విసర్జించాడు. కానీ నిత్యమైన కృపతో మన ఎడల తన వాత్సల్యాన్ని చూపిస్తున్నాడు అని ఈరోజు వాగ్దానం చేస్తున్నాడు. వాత్సల్యత అనే మాటను గ్రేట్ మెర్సీ అనే మాటతో ఇంగ్లీష్ బైబిల్లో రాయబడింది. అంటే గొప్ప దయ మన ఎడల దేవుడు చూపిస్తున్నాడు. ఆ మాటకు ఇంకా వివరణ లేదు. గొప్ప ప్రేమను, గొప్ప దయను దేవుడు మన మీద కుమ్మరిస్తున్నాడు. ఇంత గొప్ప దేవుడు ఈరోజు నీకున్నాడు, నీతో వాగ్దానం చేస్తున్నాడు. నిమిషమాత్రమైన నిన్ను విడిచిపెట్టనని, నిన్ను విమోచిస్తానని, నీ పట్ల తన గొప్ప దయను చూపిస్తానని వాగ్దానం చేస్తున్న విమోచకుడిని స్తుతించండి. లేని వాటి కోసం విచారపడుతూ నిత్య జీవానికి నిన్ను హక్కుదారునిగా చేసి పాపం నుండి, మరణం నుండి విమోచించిన దేవుణ్ణి స్తుతించే వారిగా మనం ఉండాలి. లేని వాటి కోసం విచారిస్తే విచారం తప్ప ఏది ఉండదు. కానీ మనల్ని నిత్యత్వంతో నింపిన దేవుణ్ణి స్తుతించేవారిగా ఆయన కృపను, వాత్సల్యతను ఈ రోజంతా ఆయన లేఖనం ద్వారా, వాగ్దానం ద్వారా పొందుకుందాం. ప్రార్థన. నమ్మకం గల మా తండ్రి, మాతో మాట్లాడిన మాటలు బట్టి స్తోత్రాలు. మీకు ఆయాసం కలిగించే పనుల ద్వారా నిమిషం మాత్రము మమ్మల్ని విడిచిపెట్టే స్థితిని మేమే తెచ్చుకున్నాం. కానీ నీ కోపము నిమిషకాలముండును, నీ దయ దీర్ఘకాలము, మా ఆయుష్కాలం అంతా ఉంటుందని కీర్తనకారుడు అన్నట్టుగా మా పట్ల నీ గొప్ప దయను, వాత్సల్యతను చూపిస్తూ విమోచకుడై ఉన్నావని మాట్లాడినందుకు స్తోత్రాలు. ఎవరైతే ఏకీభవిస్తున్నారో వారిని నీ రక్తం ద్వారా విమోచించండి, నీ రక్షణ భాగ్యంలోనికి నడిపించండి. విమోచకుడైన మిమ్మల్ని కలిగి ఉన్నందుకు స్తుతిస్తున్నాము. మా ప్రతి అవసరతలో నీ కృపను తోడుగా ఉంచుతున్నందుకు స్తోత్రాలు. వాత్సల్యతతో ఈ దినమంతా ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని నింపమని, నీ గొప్ప దయను మా బ్రతుకుల మీద ఉంచమని అడుగుచు యేసే నామంలో అడుగుచున్నాను తండ్రి. Amen. Have a blessed day. God bless you all and me as well. Thank you.